తను చూసిన అంటే వాళ్ళు చెప్పిన సోదంతా విన్నాను. అలా ఏజ్లు గెటప్లో చూస్తుంటే పుట్టుకు నుంచి చావు దాకా ఒక కంప్లీట్ లైఫ్ సైకిల్ చూసినట్టు అనిపించింది. భలే ఉన్నారులే.
ఎందుకు వచ్చిర్రా?
అదే ఆ పంచ కూడా బ్యాంక్ దొంగతనం మ్యాటర్ ఉందిగా, ఆ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీస్ అంట వీళ్ళంతా. ఆరో వాడు కిల్లర్, ఆయన పట్టుకుని వీళ్ళు చంపేయాలంట. దానికి మనం హెల్ప్ చేయాలంట. మనం ఏదో ఖాళీగా ఉన్నట్టు.
అసలు నీ హెల్ప్ ఎందుకు అడుగుతున్నారా?
అదే మన ఒక్క కాపీ కొన్న దేడిది మగ్గాడు గాడు కాదు ముసల్ది, my fan.
ఓ, ఒక రివెంజ్, ఒక ఫేమస్ రైటర్ వాళ్ళకి హెల్ప్ చేస్తాడు.
ఫేమస్ అని ఒప్పుకున్నావు చూసా?
నీ లవ్. ఆ రైటర్ తన క్రియేటివ్ స్కిల్స్ వాడి ఇంటెలిజెంట్గా హంతకుణ్ణి ఎలా పట్టుకుంటాడు, ఆ లేడీస్ రివెంజ్ కోసం ఇతడు ఎలా సహాయపడ్డాడు అనేదే కదా.
వాళ్ళు ఆ ముసలిది మాత్రం ఫుల్ ఛార్జింగ్లో ఉంది. ఆడు కనిపిస్తే వేస్తే ఎలా ఉంది.
సూపర్ రా.